ఇప్పుడు కుర్చీ తాతున్నాడు, కుర్చీ తాతను నా దగ్గర పంపేయండి, మళ్ళీ 10 రోజులు స్టార్ని చేస్తాను నేను ఆయన్ని.
వాళ్ళు అన్ఎక్స్పెక్టెడ్గా అయిన స్టార్స్, వాళ్ళు అన్ఎక్స్పెక్టెడ్ అయిన స్టార్సే కదా, వాళ్ళు అనుకోకుండా ఒక మాట
ఎందుకండి అన్ఎక్స్పెక్టెడ్ అయిన స్టార్ది సాంగ్ తీసుకొచ్చి మహేష్ బాబు చేస్తాడా?
ఇప్పుడు అన్ఎక్స్పెక్టెడ్ ఒక మాట అన్నారు, ఆ మాటని జనాలు హైలైట్ చేశారు. జనాలు హైలైట్ చేయడం వల్ల ట్రెండ్ వచ్చింది కాబట్టి ఇప్పుడు తీసుకొచ్చి.
ఎందుకు చేయాలి అంటున్నా నేను. ఇప్పుడు కుర్చీ తాత లైఫ్ సెటిల్ అయిందండి, ఒక మంచి పాట పాడిండు, చేసిండు.
ఓకే.
ఇప్పుడు పాపం అదే కృష్ణకాంత్ పార్క్ దగ్గర పడుకుంటుండు.
అవును, ఏదో జైలుకి వెళ్ళారు మధ్యలో అని అన్నారు సాంగ్ తర్వాత, లేదా వైజాగ్ సత్తి ఏదో చెప్పాడు.
జైలు లేదు, అన్ని అబద్ధాలే అవన్నీ, కానీ అవన్నీ అబద్ధాలే. ఇప్పుడు పోయి అక్కడే పడుకుండు. అట్లాంటి వాడిని తీసుకొచ్చి నేను లైఫ్ ఇస్తే స్క్రాప్ బ్యాచ్ అని అంటే వాడు అక్కడే రావాలి ఇక, అన్నం తినకుంటే ఏం తినకుంటా. జనాలు ఎట్లా అంటే అందుతూనేమో కాళ్ళు, లేకపోతే జుట్టు. మంచి చేయొద్దు, నేను అయినా నేను మంచిగా చేస్తా, అట్లాంటి వాళ్ళనే తీసుకొస్తా. ఎందుకు తీసుకొస్తానంటే ఇప్పుడు నటన సార్ అంటే ఈ మధ్య సెట్, ఆ పిల్లగాడు నా దగ్గర వాడే, వాడు ఆల్రెడీ అయిపోయింది ట్రెండింగ్. ఇప్పుడు వాడు నెక్స్ట్ మళ్ళీ సర్వీసింగ్ చేసుకోవాలి పోయి బండ్లు. వాడు ఇంటికాడ పోతే ఇట్లా చూస్తారా అన్ని, మొన్నటిదాకా ఈ అమ్మ నాకు ఫోటోనే వేయలే, అయిపోయింది నీ బతుకు అంటారు, అనరా అన్న. ఇప్పుడు అదే నటన సార్ గారిని తీసుకొచ్చి నైట్ వేసి ఏంటి వాడితో ఫ్రాంకులు చేస్తే ఎట్లా ఉరికితే ఉరుకుతాయా ఉరుకో, మళ్ళీ ట్రెండింగ్లోకి వస్తాడు. అది అట్లా చేయటం తప్పు అనమాట, మంచి చేయొద్దు అనమాట.
ఆహా.
అది మంచి చేస్తే స్క్రాప్ అంటారు.
మంచి చేస్తే జనాలు చూడట్లేదు, చెడు చేస్తే ఇలాంటివి చేస్తేనే అది వాళ్ళు చేసింది మంచి కాదు కదా.
సరే ఇప్పుడు ఒకటి చెప్తానండి, ఒక కొంచెం ఫేమస్ బాగా సినిమా ఫీల్డ్లో తిరిగేటోడు అన్నం తిన్నావా, గిన్నెలు తీసుకొచ్చినా అవి తీసుకొస్తే మంచి వీడియోలు అయ్యి, వాళ్ళు స్క్రాప్ కాదు. ఈ సోషల్ మీడియాలో కొంచెం ఫేమస్ అయిన వాళ్ళు చేస్తే స్క్రాప్
ఓకే.
అంటే జనాల కుళ్ళు అనమాట.
ఈ
సరే మీకు ఇంకోటి కూడా చెప్తాను నేను, క్వశ్చన్ ఒకటేస్తా. మన తెలుగు ఇండస్ట్రీలో యూట్యూబర్లలో ఒక్కడికైనా 100 మిలియన్స్ ఉన్నాయా?
100 మిలియన్స్
వాడు చచ్చినా రావు. ఎందుకు రావంటే అంత కుళ్ళు జనం తెలుగు వాళ్ళు. అదే హిందీలో ఇట్లా పట్టుకోవచ్చు 100 మిలియన్స్ ఉన్నోళ్ళు, ఎందుకంటే వాళ్ళు సపోర్ట్ చేస్తారు, వాళ్ళు అర్థం చేసుకుంటారు. మొన్న యూట్యూబ్ స్టూడియో వాళ్ళు 100 మిలియన్స్ ఉన్న వాళ్ళకి ఎక్కడ అబ్రాడ్ దుబాయ్లో డిన్నర్ ఇచ్చి గోల్డ్ది 100 మిలియన్స్ది అది ఇచ్చారు.
షీల్డ్ ఇచ్చారా?
ఒక దాన్ని ఏమంటారు, డైమండ్.
ట్రాఫీ. ఓకే.
అది మన తెలుగులో ఎవరికి రాలే, వాళ్ళకి 20 మందికి వచ్చింది.
ఓకే.
మన వాళ్ళకి ఎందుకు రాలే? వీడి తిరగంగానే ఏం అమ్మ వీడి పక్కన అకౌంట్ పెట్టేసి కామెంట్ పెడతాడు కింద, ఇటు తిరగంగానే ఎమ్మటే అకౌంట్ పెట్టేసి కామెంట్ పెడతాడు. మన జనాల దగ్గర ఉంది అదే. మన తెలుగు సినిమా ఇండస్ట్రీలో కూడా తెలంగాణ ఫస్ట్లో కొరియోగ్రఫీ ఎవరు చేసేటోళ్ళు అనుకున్నారు? చెన్నై వాళ్ళు, బాంబే వాళ్ళే చేసేటోళ్ళు.
అవును.
అంటే మన తెలుగు జనం ఎట్లా అంటే వాడు తినకపోయినా ఏం కాదు కానీ వీడు ఎదగొద్దు,
మన వాళ్ళు మన వాళ్ళని ఎంకరేజ్ చేయరంటారు, బయట వాళ్ళని ఎంకరేజ్ చేస్తారు.
ఏ చెయ్యరు కాదు, ఎదగనియరు.
ఓకే.
ఇప్పుడు ఒక ఆమె ఈ మధ్య సోషల్ మీడియాలో ఫేమస్ అయింది, డాన్సర్, ఒక టీచర్ పాపం. ఆమె కింద వీడియోల కింద కామెంట్ చూడండి, వాళ్ళ ఆయనకు మొక్కాలి ఫస్ట్, వాళ్ళ ఆయన దేవుడు,
డాన్సర్ టీచర్ సుష్మా గారా?
వాళ్ళ ఆయన దేవుడు నిజంగా, ఆయన గ్రేట్.
ఓకే.
కింద కామెంట్స్ పెడతారండి, ఒక పిల్లాన్ని తిట్టినట్టే అంత గలీజ్గా. కానీ ఆమె ఏం తప్పు చేసింది? డ్యాన్స్ చేయడం తప్ప.
కాదు.
అదే ఇప్పుడు మన సోషల్ మీడియాలో కూడా ఎక్కువ లేడీస్ పాపులర్ కావడం కాకపోవడం తప్పు ఏంటంటే, మంచిగా 4 స్టెప్పులు వేయగానే ఈ అమ్మ ఆంటీ చూడరు ఎంత సూపర్ ఉందో దీన్ని దాన్ని అనగానే ఇక వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఏం చేస్తారు, ఏ నీకు కామెంట్లు వస్తున్నాయి చాలు వద్దని చెప్పి చంపమించి ఒకటి పీకుతారు. ఈమె ఏడ్చుకుంటా కూర్చొని మానేస్తుంది. జనాలు ఎట్లా అంటే మీకు తెలియదండి, మన తెలుగు జనాలు అంతా వేస్ట్ ఫెలోస్ ఎవ్వరు లేరు. మా వైఫ్ తోటి వీడియోలు చేస్తా, మా వైఫ్ తోటి ఫస్ట్ ఛానల్ ఏం పెట్టాను తెలుసా?
అవును.
వివాహ భోజనం.
ఓకే.
ఇంట్లో ఉండాలా బయట బిచ్చాలా పెట్టాలా. ఒక్క వీడియో 200, 300, 400 వ్యూస్. మొన్న ఒకసారి నన్ను పోలీసులకు బట్టి నీ ఛానల్ వేసిపోద్దన్న. ఇంట్లో పడుకున్నా ఆ వీడియో ఒక్కదానికి 3 లక్షలు వచ్చినాయి నాకు డబ్బులు, 2 లక్షల సబ్స్క్రైబర్లు వచ్చారు.
చూసా రీసెంట్గా తమ్నైల్ చూసా పోలీసులు పట్టుకు. ఓకే. డబ్బులు 3 లక్షలు వచ్చాయా ఒక వీడియోకి?
ఇప్పటికే ట్రెండింగ్లో ఉంది వీడియో.
ఓకే.
అప్పటి నుంచి మేము మంచి జయం, ఇక మొత్తం పిచ్చి పిచ్చిగా అరవటమే. మాకేంది, మమ్మల్ని చూసి ఇప్పుడు నా వీడియో ఒక 1 మిలియన్ పోయిందంటే 20 మంది కామెంట్ల కోసం చూసుకుంటామా, 1 మిలియన్ వ్యూస్ ఇచ్చే వాళ్ళ కోసం చేస్తామా?